కావలి రూరల్ ముసునూరు టోల్ ప్లాజా సమీపంలో రైల్వే అండర్ పాస్ బ్రిడ్జి ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని గెలిచిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా రైల్వే అండర్ పాస్ బ్రిడ్జీలు వర్చువల్ గా ప్రారంభిస్తున్నందుకు ఎంతో సంతోషదాయకంగా ఉందని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 4 పోర్ట్లు, 11 ఫిషింగ్ హార్బర్లకు కేంద్ర ప్రభుత్వం పీఎం నరేంద్ర మోడీ 50%, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 50% నిధులు కేటాయించి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతున్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
ఆనరబుల్ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారు మన మధ్య వచ్చి ఉన్నారు. దయచేసి వారి
చాలా సంతోషం. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఈ రైల్వే క్రాసింగ్స్ కాడ గేట్లన్నీ కూడా మ్యాక్సిమం తీయాలా, వాటి వలన అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి అని చెప్పి కొన్ని ఫ్లైఓవర్స్ కావచ్చు, అదేవిధంగా అండర్ పాస్ కావచ్చు, దాదాపు దేశమంతటా కూడా 450 ఫ్లైఓవర్ ఈ రైల్వే క్రాసింగ్స్ కాడ గేట్లన్నీ కూడా మ్యాక్సిమం తీయాలా, వాటి వలన అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి అని చెప్పి కొన్ని ఫ్లైఓవర్స్ కావచ్చు, అదేవిధంగా అండర్ పాసులు కావచ్చు, దాదాపు దేశమంతటా కూడా 450 ఈ ఫ్లైఓవర్ అండర్ పాసులు ఒకే రోజు వర్చువల్ ఓపెనింగ్ గౌరవ మన ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి చేత ఈరోజు ప్రారంభించబడుతున్న సందర్భంగా నిజంగా ప్రారంభించబడటం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఇది చాలా ముఖ్యం కూడా. ఎందుకంటే చాలా మంది రైల్వే క్రాసింగ్ కూడా దాటుతూ ఎన్నో ప్రమాదాలకి గురవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా సమయం కూడా ఏ విధంగా వృధా అవుతుందో కూడా మనమంతా కూడా చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఎగ్జాంపుల్ మన బోగోలు మండలంలో బోగోలు రైల్వే గేట్ కూడా ప్రస్తుతం మన కావలి నియోజకవర్గంలో ఎక్కువ రద్దీగా ఉండే ప్రదేశం. అక్కడ ఫ్లైఓవర్ నిర్మించాలని ఎంతో కాలంగా అనుకుంటూ ఉన్నారు. దానికి సంబంధించి ప్లాన్స్ కూడా రెడీ అయినాయి. కానీ కొన్ని కారణాల వల్ల అది ఆగి ఉంది. దానివలన ప్రజలు చాలా ఇబ్బంది పడుతా ఉన్నారు. అంతేకాకుండా ఎంతో సమయం కూడా వృధా అవుతా ఉంది. అటువంటి ఉండకూడదంటే తప్పకుండా వీలైనంత తొందరగా కూడా ఆ ఫ్లైఓవర్స్ కూడా స్టార్ట్ చేసి కంప్లీట్ చేస్తే బాగుంటుందని కూడా నా యొక్క మనవి. అంతేకాకుండా ఈరోజు మన కావలి నియోజకవర్గంలో దాదాపు 4 నుంచి 5 ఈ అండర్ పాస్లు ఆల్రెడీ శాంక్షన్ అయినవి. ఒకటి జగనన్న కాలనీ వద్ద డబుల్ అండర్ పాస్లు ఈరోజు శాంక్షన్ అయి ఉన్నాయి. అదేవిధంగా మన సాయిబాబా టెంపుల్ కాడి నుంచి మన ఇందిరానగర్ పోయేదానికి అక్కడ అండర్ పాస్ శాంక్షన్ అయి ఉంది. అదే కాకుండా మన చౌదరిపాలెం రోడ్డు కాడ మరో అండర్ పాస్ ఒకటి శాంక్షన్ అయి ఉంది. దాంతోపాటు రుద్రకోట కాడ ఇంకొక అండర్ పాస్ కూడా శాంక్షన్ అయింది. ఆల్రెడీ మన కలుగోరమ్మ బ్రిడ్జి ఆరో బ్రిడ్జి ఒక బ్రిడ్జి రెడీ అయిపోయింది. మన స్టేట్ గవర్నమెంట్ సైడ్ నుంచి అది ఒకటి అన్ఫినిష్డ్ గా ఉంది, దాన్ని కూడా టెండర్ అయిపోయింది. ఇవన్నీ కూడా కంప్లీట్ అయితే మన కావలి నియోజకవర్గంలో దాదాపు రైల్వే క్రాసింగ్ ఇక్కడ ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ప్రజలకి అనుకూలంగా ఉండే విధంగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం. మన కావలి నియోజకవర్గంలో ఒక్కసారి చూడండి, ఈరోజు కావలి నియోజకవర్గానికి అతి తక్కువ సమీపాన ఈరోజు మనకి రామాయపట్నం పోర్ట్ అనేది రావడం వల్ల ఈ ప్రాంతంలో మనకి అనేక ఇండస్ట్రీస్ వచ్చేదానికి దాదాపు స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండ్స్ అయితేనేమి అన్ని కూడా ఈ రోజు ప్రజలకి, ఈ రోజు ఇబ్బందుల్లో ఉన్న ప్రజలకి అందజేస్తూ సంక్షేమ పథకాల ద్వారా అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదాలకి పంపుతూ ఏ విధంగా ముందుకు కొనసాగుతున్నారో ఒక్కసారి ఆలోచించాలని తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మోదీ గారు ఇద్దరి నాయకత్వాన మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని, తప్పకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెంది ప్రజలకి మంచి చేయాలని నేను ఈరోజు మనసులో కోరుకుంటూ.